ఆంధ్రప్రదేశ్లో గల మృత్తికలు ఒకటి ఎర్ర మృత్తికలు ఆరు శాతం ఉన్నాయి. రెండు నల్లరేగడి మృత్తికలు ఇరవై ఐదు శాతం ఉన్నాయి. ఒండ్రు మృత్తికలు ఐదు శాతం ఉన్నాయి. లాటరైట్ మృత్తికలు మూడు శాతం ఉన్నాయి. తీర ప్రాంతపు ఇసుక మృత్తికలు రెండు శాతం ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో భౌగోళిక పరంగా ఎక్కువగా ఎర్ర మృత్తికలు లేదా నేలలు విస్తరించి ఉన్నాయి. నల్లరేగడి నేలల్లోని ముఖ్యమైన పంట పత్తి లేదా తెల్ల బంగారం. ఆంధ్రప్రదేశ్ నదీ వ్యవస్థ. ఆంధ్రప్రదేశ్ను నదుల రాష్ట్రం అని పిలుస్తారు. రాష్ట్రంలో మొత్తం నలభై నదులు ప్రవహిస్తున్నాయి. వీటిలో పదిహేను అంతర్రాష్ట్ర నదులు కలవు. రాష్ట్రంలో గోదావరి, కృష్ణా, పెన్నా, తుంగభద్ర, నాగావళి, వంశధార, గుండ్లకమ్మ వంటి ముఖ్య నదులు రాష్ట్రం గుండా ప్రవహిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో నదులు పశ్చిమం నుండి తూర్పుకు ప్రవహిస్తాయి. కారణం రాష్ట్రం వాయువ్యం నుండి ఆగ్నేయం వైపుకు వాలి ఉన్నది. గోదావరి నదికి ఇండియన్ రైన్, దక్షిణ గంగా, దక్షిణ గంగోత్రి, వృద్ధ గంగా అనే ఇతర పేర్లు కలవు. నోట్: పాపికొండల ప్రాంతంలోని మనోహర దృశ్యాల వల్ల గోదావరికి భారతదేశపు రైన్ అనే పేరు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి పరివాహక ప్రాంతం ఇరవై నాలుగు శాతంగా ఉంది. కృష్ణానది ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల ఎనభై నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది పరివాహక ప్రాంతం ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం. నీటిపారుదల వసతిని గమనిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు డేటా ఆధారంగా కాలువలు పదిహేడు పాయింట్ ఐదు నాలుగు లక్షల హెక్టార్లు. ఎక్కువగా గల జిల్లాలు ఒకటి గుంటూరు, రెండు తూర్పుగోదావరి. రెండు బావులు పదహారు పాయింట్ ఒకటి ఐదు లక్షల హెక్టార్లు. ఎక్కువ గల జిల్లాలు పశ్చిమ గోదావరి ఒకటి, రెండు అనంతపురం. చెరువులు మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల హెక్టార్లు. ఎక్కువగా గల జిల్లాలు ఒకటి విజయనగరం, రెండు శ్రీకాకుళం. ఇతర వనరులు వన్ ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల హెక్టార్లు. ఎక్కువగా గల జిల్లా జిల్లాలు తూర్పుగోదావరి, విశాఖ. మొత్తం ముప్పై ఎనిమిది పాయింట్ నలభై నాలుగు లక్షల హెక్టార్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రాష్ట్రంలో మొత్తంగా వివిధ సాగునీటి వనరుల కింద నికర సాగు విస్తీర్ణం ముప్పై ఎనిమిది పాయింట్ నలభై నాలుగు నాలుగు లక్షల హెక్టార్లు. ఆంధ్రప్రదేశ్ అడవులు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఋతుపవన అడవులు కలవు. పంతొమ్మిది వందల యాభై రెండు జాతీయ అటవీ విధానం ప్రకారం మొత్తం దేశ భూభాగంలో ముప్పై మూడు పాయింట్ మూడు శాతం అడవులు ఉండాలని నిర్ధారించడమైనది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటి ఐఎస్ఎఫ్ఆర్ నివేదిక ప్రకారం రాష్ట్ర భూభాగంలో అటవీ విస్తీర్ణత ప్రాంతం ఆర్ఎఫ్సి ప్లస్ స్క్రబ్ ఇరవై తొమ్మిది లక్షల ఏడు వందల ఏడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు ముప్పై ప్లస్ ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు point zero nine is equal ముప్పై ఎనిమిది వేల అరవై పాయింట్ మూడు నైన్ చదరపు కిలోమీటర్లుగా ఉంది. ఇది మొత్తం రాష్ట్ర విస్తీర్ణంలో పద్దెనిమిది పాయింట్ రెండు ఎనిమిది ప్లస్ ఐదు పాయింట్ జీరో ఎనిమిది is equal ఇరవై మూడు పాయింట్ మూడు ఆరు శాతంగా ఉంది. దేశ అటవీ విస్తీర్ణత ప్రాంతం ఆర్ఎఫ్సిలో రాష్ట్రం ఏడవ స్థానాన్ని కలిగి ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి జిల్లాలో గల ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడంతో అటవీ విస్తీర్ణం రెండు పాయింట్ జీరో టూ లక్షల హెక్టార్ల మేర పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఐఎస్ఎఫ్ఆర్ నివేదిక ప్రకారం రాష్ట్రంలో R F A R Greenwich inside forest cover notified అటవీ విస్తీర్ణం ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. R F A R Greenwich outside forest cover ఐదు వేల ఐదు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద అత్యధిక విస్తీర్ణం గల అడవులు నల్లమల అడవులు. ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ ఇరవై రెండు ప్రకారం అత్యధిక అడవుల విస్తీర్ణం గల రాష్ట్రాలు ఒకటి మధ్యప్రదేశ్, రెండు అరుణాచల్ ప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్ చదరపు కిలోమీటర్లు. అత్యధిక అడవుల విస్తీర్ణం గల రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఏడవ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫారెస్ట్ అకా అకాడమీ రాజమండ్రిలో ఉంది. రాష్ట్రంలో పరిపాలనా సౌలభ్యం కొరకు అడవులను ఈ క్రింది విధంగా విభజించడమైనది. ఒకటి రిజర్వ్ అడవులు డెబ్బై తొమ్మిది పాయింట్ పది శాతం, రెండు రక్షిత అడవులు పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది శాతం, మూడు వర్గీకరించబడని అడవులు ఒకటి పాయింట్ యాభై రెండు శాతం. రెండు వేల ఇరవై ఒకటి ఐఎస్ఎఫ్ఆర్ నివేదిక ప్రకారం కెనోపీ సాంద్రత ఆధారంగా ఆంధ్రప్రదేశ్లో అడవుల క్రింద తెలిపిన విధంగా ఉన్నాయి. ఒకటి మొత్తం ఫారెస్ట్ కవర్ డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు, పద్దెనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది శాతం. అత్యధిక సాంద్రత గల అడవి ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, one point twenty two percentage. మూడు మధ్యస్థ సాంద్రత గల అటవీ విస్తీర్ణం పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్లు, ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం. ఓపెన్ ఫారెస్ట్ పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఒకటి పాయింట్ ఇరవై ఏడు చదరపు కిలోమీటర్లు, ఎనిమిది పాయింట్ యాభై ఒక్క శాతం. ముళ్ళ అడవులు, చిట్ట అడవులు ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ జీరో నైన్ చదరపు కిలోమీటర్లు, five point zero eight percentage. రెండు వేల ఇరవై ఒకటి ఐఎస్ఎఫ్ఆర్ నివేదిక ప్రకారం రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా మొదటి మూడు స్థానాల్లో గల జిల్లాలు ఒకటి తూర్పుగోదావరి, రెండు వైఎస్ఆర్ కడప, మూడు విశాఖపట్నం. విస్తీర్ణ పరంగా అడవులు తక్కువ గల జిల్లాలు కృష్ణా, శ్రీకాకుళం. అడవులు శాతపరంగా మొదటి మూడు స్థానాల్లో గల జిల్లాలు ఒకటి తూర్పుగోదావరి, రెండు విశాఖపట్నం, మూడు వైఎస్ఆర్ కడప. అతి తక్కువ శాతం అడవులు ఉన్న జిల్లా అనంతపురం, కృష్ణా. రాష్ట్రంలో ఒక టైగర్ రిజర్వ్ శ్రీశైలం సర్కిల్, ఒక ఎలిఫెంట్ రిజర్వ్, ఒక బయోస్ఫియర్ రిజర్వ్, మూడు జాతీయ పార్కులు, పదమూడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. రాష్ట్రంలో గల ఏకైక బయోస్ఫియర్ శేషాచల బయోస్ఫియర్ రెండు వేల పది సంవత్సరంలో ఏర్పడింది. రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా పెద్దది రాజీవ్ గాంధీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, చిన్నది నేలపట్టు పక్షుల అభయారణ్యం. రాష్ట్రంలోని ఏకైక ఎలిఫెంట్ రిజర్వ్ కౌండిన్య చిత్తూరు జిల్లాలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే పేరుతో గుంతకల్లు, గుంటూరు, విజయవాడ డివిజన్లతో కొత్త జోన్ను ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆరు విమానాశ్రయాలు నిర్వహణలో ఉన్నాయి. అంతర్జాతీయ విమానాశ్రయాలు విశాఖపట్నం, విజయవాడ మరియు తిరుపతి. తూర్పు కనుమలు, ఈస్టర్న్ ఘాట్స్. ఆంధ్రప్రదేశ్ తూర్పు కనుమలు ఉత్తర దక్షిణ దిశలో విస్తరించాయి. తూర్పు కనుమలలో అత్యంత ఎత్తైన శిఖరం జిందగడ పదహారు తొంభై మీటర్లు. ఇది పాండే పాడేరు రెవెన్యూ డివిజన్లో కలదు. విశాఖపట్నంకు దక్షిణాన సముద్ర తీరం వెంబడి యారాడ కొండలు ఉన్నాయి. ఇవి విశాఖపట్నం ఓడరేవును సముద్ర అలల తాకిడి నుంచి కాపాడుతున్నాయి. ఈ ప్రాంతాన్ని డాల్ఫిన్ నోస్ అని అంటారు. ఇది మూడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది. ఆంధ్రప్రదేశ్ తీర మైదాన ప్రాంతంలో సహజ నౌకాశ్రయం ఉంది. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఆగ్నేయ దిశగా ఉన్న ఆంధ్రప్రదేశ్ పూర్వం త్రిలింగ దేశంగా ప్రసిద్ధిగాంచినది. పూర్వం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మాహుతి ఫలితంగా రాయలసీమ కోస్తా జిల్లాతో కలిపి పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన కర్నూలును రాజధానిగా చేసుకుని ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తర్వాత నిజాం పాలనలో ఉన్న తెలంగాణ ప్రాంతంతో కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన హైదరాబాదును రాజధానిగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ రూపుదిద్దుకున్నది. ఆ రోజు నుండి మనం ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్ర ప్రాతిపదికన ఏర్పడిన మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అయితే ప్రస్తుతం నవ్యాంధ్ర అవతరణ తేదీ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మూడు ప్రాంతాలను కలిగి ఉంది. ఒకటి ఉత్తరాంధ్ర, రెండు కోస్తా ఆంధ్ర, మూడు రాయలసీమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఇరవై ఆరు జిల్లాలు కలవు. అందులో కోస్తా ఆంధ్ర ప్రాంతంలో పన్నెండు జిల్లాలు, ఉత్తరాంధ్రలో ఆరు జిల్లాలు మరియు రాయలసీమ ప్రాంతంలో ఎనిమిది జిల్లాలు కలవు. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని జిల్లాలు ఒకటి అల్లూరి సీతారామరాజు, రెండు అన అనకాపల్లి, మూడు పార్వతీపురం మన్యం, నాలుగు శ్రీకాకుళం, ఐదు విశాఖపట్నం, ఆరు విజయనగరం. కోస్తాంధ్ర ప్రాంతంలోని జిల్లాలు ఒకటి బాపట్ల, రెండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, మూడు తూర్పుగోదావరి, నాలుగు ఏలూరు, ఐదు గుంటూరు, ఆరు కాకినాడ, ఏడు కృష్ణా, ఎనిమిది ఎన్టీఆర్, తొమ్మిది పల్నాడు, పది ప్రకాశం, పదకొండు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, పన్నెండు పశ్చిమ గోదావరి. రాయలసీమ ప్రాంతంలోని జిల్లాలు ఒకటి అనంతపురం, రెండు అన్నమయ్య, మూడు చిత్తూరు, నాలుగు వైఎస్ఆర్ కడప, ఐదు కర్నూలు, ఆరు నంద్యాల, ఏడు శ్రీ సత్యసాయి, ఎనిమిది తిరుపతి. నోట్: ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సరిహద్దును పంచుకునే రాష్ట్రం తెలంగాణ కాగా అతి తక్కువ సరిహద్దును పంచుకునే రాష్ట్రం ఛత్తీస్గఢ్. రాష్ట్రంలో అధిక జిల్లాలతో సరిహద్దు పంచుకునే జిల్లాలు వైఎస్ఆర్ జిల్లా ఆరు జిల్లాలతో, తూర్పుగోదావరి ఐదు జిల్లాలతో. భూ పరివేష్టిత జిల్లాలు రాష్ట్రంలో భూ పరివేష్టిత జిల్లాలు మూడు కలవు. అవి ఒకటి వైఎస్ఆర్ జిల్లా, రెండు గుంటూరు, మూడు తూర్పుగోదావరి. అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం. రెండు మొదటి భారతీయ కృత్రిమ ఉపగ్రహం రోహిణిని పంతొమ్మిది వందల ఎనభైలో ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి రోదసిలోకి ప్రయోగించారు. మూడు మొదట మొట్టమొదటి నౌకా నిర్మాణ కేంద్రం హిందుస్థాన్ షిప్యార్డ్ విశాఖపట్నం గల రాష్ట్రం. నాలుగు మొదటగా సైన్స్కు మరియు బాలలకు అకాడమీలు ఏర్పాటు చేసిన రాష్ట్రం. ఐదు ప్రభుత్వ రంగంలో బొగ్గు త్రవ్వకాలను చేపట్టిన మొదటి రాష్ట్రం. ఆరు సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని ఓపెన్ యూనివర్సిటీ స్థాపించిన మొదటి రాష్ట్రం. ఏడు మూడు అంచెల పంచాయతీ రాజ్ వ్యవస్థను ప్రవేశపెట్టిన రెండవ రాష్ట్రం. ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాల వయసు వారికి ఓటు హక్కు ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల నుండి ఈ అవకాశం కల్పించారు. తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి పౌర హక్కుల రక్షణ చట్టం క్రింద నేరాల విచారణకు సంచార న్యాయస్థానాలను ఏర్పరిచిన మొదటి రాష్ట్రం. పది ముఖ్యమంత్రి పదవికి దళిత వ్యక్తి క్రీస్తుశేషులు దామోదరం సంజీవయ్య ఎంపికైన మొదటి రాష్ట్రం. రాష్ట్రంలో హరిజనులు అనే పదం స్థానంలో దళితులు అనే పదం ప్రవేశపెట్టారు. పదకొండు వికలాంగుల సహాయం కోసం కార్పొరేషన్ స్థాపించిన రాష్ట్ర తొలి రాష్ట్రం. పన్నెండు సహకార రంగంలో చక్కెర కర్మాగారం స్థాపించిన మొదటి రాష్ట్రం.
ముఖ్య శాసనములు వాటి ప్రాధాన్యత వేయించిన వారు. తొలి తెలుగు శాసనం అద్దంకి పాండురంగడు. ఎర్రగుడి రాజుల శా మందగిరి శిలాశాసనములు. అశోకుని సామ్రాజ్యము ఆంధ్రలో కర్నూలు జిల్లా వరకు వ్యాపించినట్లు తెలియజేస్తుంది. మస్కి శాసనము అశోకుని రాజ్య దక్షిణ సరిహద్దుని తెలుపుతుంది. అశోక అనే పదం మొదటగా కనబడుతుంది. అశోకుని పదమూడవ శిలాశాసనం ఆంధ్రుల గురించి ప్రస్తావన. నానాఘాట్ శాసనం దేవి నా నాగానిక వేయించినది. ఆమె భర్త అయిన మొదటి శాతకర్ణి విజయాలను తెలుపును. నాగార్జునకొండ, జగ్గయ్యపేట శాసనాలు ఇక్ష్వాకుల చరిత్ర చరిత్రకు ఆధారాలు. హతిగుంప శాసనము కళింగ ఖారవేలుడు. కొండముది తామ్ర శాసనము బృహత్పలాయన వంశం గురించిన ఏకైక ఆధారం జయవర్మ అనే పాలకుని ప్రస్తావన. కానుకొల్లు ఏలూరు, పెద్ద కొల్లేరు కంతేరు, దారి ఏలూరు పెనుగొండ సాలంకాయనుల వంశం వృక్షం గురించి తెలుపును. గుంటుపల్లి శాసనాలు, గోరంట్ల తామ్ర శాసనం అత్తివర్మ వేయించెను. మద్దిపాడు తామ్ర శాసనం దామోదర వర్మ వేయించెను. జేజర్ల శిలాశాసనం ఇది ఆనంద గో గోత్రజుల చరిత్రను తెలియజేయును. తుమ్మలగుండె తుమ్మలగూడెం శాసనం విష్ణుకుండిన రాజు గోవిందవర్మ వేయించెను. ఈపూరు ఖానాపూరు విష్ణుకుండిన ఈపూరు ఖానాపూరు పాలమూరు శాసనాలు విష్ణుకుండిన రాజు అయిన మాధవవర్మ వేయించినవి. రామతీర్థ శాసనం ఇంద్రవర్మ వేయించెను. దుండి తుమ్మలగూడెం విక్రమేంద్ర భట్టారక వర్మ వేయించెను. చిక్కుల శాసనం విక్రమేంద్ర భట్టారక వర్మ వేయించెను. వేల్పూరు శాసనం విష్ణుకుండిన మాధవవర్మ వేయించెను. మంచికల్లు శాసనం ప్రాచీన పల్లవ మూల పురుషుడైన సింహవర్మను పేర్కొనుచున్నది. మైదవోలు శాసనం పల్లవరాజు శివస్కంద వర్మ. చందలూరు శాసనం కుమార విష్ణువు అనే పల్లవరాజు వేయించెను. నాగార్జునకొండ శాసనం చలి చలికే రెమ్మనుని హిరణ్య రాష్ట్ర అధిపతిగా పేర్కొనుచున్నది. చాళుక్యుల కాలం. ఐహోలు శాసనం బాదామి చాళుక్యుల పాలకుడైన రెండవ పులకేశి ఘనత తెలియను. దీనిని రచించినది రవికీర్తి. మార్టూరు శాసనం రెండవ పులకేశి వే వేంగిని జయించినట్లు తెలుపు తెలుపుతుంది. జయచర్ల శాసనం చాళుక్యుల చాళుక్యులకు సంబంధించింది. కుబ్జ విష్ణువర్ధనుని గురించి తెలుపును. విప్పర్ల శాసనం జయసింహ వల్లభుడు చాళుక్య కుబ్జ విష్ణువర్ధనుని కుమారుడు. బెజవాడ శాసనం యుద్ధమల్లుడు వేయించిన వేయించినాడు. నందంపూడి తామ్ర శాసనం. ఈ శాసనంలో సగం పైగా తెలుగు పదాలు కన్ కనిపించును. మాగల్లు శాసనం తూర్పు చాళుక్యరాజు దానవర్ణుడు దానార్ణవుడు. బయ్యారం చెరువు శాసనం గణపతి దేవుని చెల్లెలు మైలమాంబ వేయించింది. హనుమకొండ శాసనం రుద్రదేవుడు. జామీ మసీదు శాసనం కులీ కుతుబ్ షా స్వాతంత్ర్యం ప్రకటించుకొనుట తెలుపుతుంది. పాట్నూరు విజయస్తంభము శ్రీకృష్ణదేవరాయలు. ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టి ప్రకాశం పంతులు. ఆంధ్ర రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి. ఆంధ్ర రాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి కోకా సుబ్బారావు. ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎన్ సంజీవరెడ్డి, నీలం సంజీవరెడ్డి. నవ్యాంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు. నవ్యాంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. భారతదేశంలో భాషా ప్రాతిపదికన ఏర్పడిన మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్.